Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అసలు నిజం చెప్పండి కవి గారు అని కళ్యాణ్ని నిలదీసిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్య డాక్టర్ని కలిసి డాక్టర్ని అసలు నిజం అడుగుదామని హాస్పిటల్కి వెళ్తుంది. అలా కావ్య డాక్టర్ గారిని కలవడానికి డాక్టర్ గారి క్యాబిన్లోకి వెళ్తూ ఉంటే ఈలోగా నర్స్ వచ్చి రాజు చెప్పినట్లుగా కావ్యని వెయిటింగ్ చేపిస్తూ ఉంటుంది. అలా కావ్య పేషెంట్స్ తో కలిసి వెయిట్ చేస్తూ ఉంటుంది. తన పక్కన ఉన్న మరో ప్రెగ్నెంట్ ఉమెన్ ని చూసి తను కూడా తల్లి కాబోతుంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా చాలాసేపు వెయిట్ చేసి ఇంకా డాక్టర్ గారు పిలవడం లేదేంటా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా నర్స్ దగ్గరికి వచ్చి, ఏంటండి ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాను కానీ డాక్టర్ గారి దగ్గరికి మాత్రం నన్ను ఎందుకని పంపించడం లేదు అని అంటుంది. అప్పుడు నర్స్, చూడండి మేడం, ప్రెజెంట్ మేడం ఇప్పుడు రౌండ్స్కి వెళ్తున్నారు, ఓపీ చూడడం ఆపేశారు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మేడం మళ్ళీ ఓపీ చూస్తారు అని చెప్తుంది. అప్పుడు కావ్య, అదేంటి నాకు ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చారు కదా, ప్రెజెంట్ ఇప్పుడు డాక్టర్ గారు ఓపీనే చూస్తారు కదా, రోజు అంతే కదా అని అంటుంది. అప్పుడు నర్స్, లేదు మేడం, ఒక పేషెంట్కి చాలా సీరియస్గా ఉంది, అబ్జర్వేషన్లో పెట్టారు, ఆ పేషెంట్ని చూడ్డానికి వెళ్ళారు, హాఫ్ అన్ అవరే కదా మేడం, కూర్చొని వెయిట్ చేయండి అని అంటుంది. అలా రాజు వచ్చేంత వరకు కావ్యని వెయిట్ చేయిస్తూనే ఉంటారు. అప్పుడు నర్స్, ఇదేంటి రాజ్ సార్ ఈ పాటికి వచ్చేస్తానన్నారు కదా, ఇంకా రాలేదేంటి, వాళ్ళ వైఫ్ని సార్ వచ్చేంత వరకు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేయమన్నారు, ఇప్పటికే హాఫ్ అన్ అవర్ పైన అయ్యింది, వాళ్ళ వైఫ్ ఏమో డాక్టర్ దగ్గరికి ఎందుకు ఇంకా పంపించడం లేదని నన్ను క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది, ఈవిడ్ని మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉంది, రాజ్ సార్ ఏంటి ఇంకా రాలేదు అని చాలా కంగారు పడుతూ రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాజ్ చాలా హడావిడిగా హాస్పిటల్కి వస్తాడు. అప్పుడు నర్సే రాజ్కి ఎదురెళ్ళి, ఏంటి సార్ మీరు హాఫ్ అన్ అవర్ అని చెప్పి ఇంత లేట్ చేశారేంటి, మీ వైఫ్ ఏమో డాక్టర్ గారిని కలవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటే నేనే కష్టపడి మేనేజ్ చేసి మరీ ఆపాను అని అంటుంది. అప్పుడు రాజ్, చాలా thanks శాంతి, నా వైఫ్ ఎక్కడుంది అని అంటాడు. అప్పుడు శాంతి కావ్య ఎక్కడుందో చూపిస్తారు. అప్పుడు రాజ్ చాలా హడావిడిగా అక్కడికి వెళ్ళి కళావతి అని అంటాడు. అప్పుడు కావ్య రాజుని అక్కడ చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఈయన్ని నేను ఉదయం నేను ఫామ్ హౌస్కి పంపించాను కదా, హాస్పిటల్కి ఎలా వచ్చారు, అసలు నేను హాస్పిటల్కి వస్తున్న విషయం ఎవరికీ తెలియదు కదా, ఈయనకెలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు రాజ్, ఏంటి కళావతి నువ్వు ఎక్కడున్నావేంటి, అయినా హాస్పిటల్కి వచ్చే ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా ఒక్కదానివే వచ్చావేంటి అని అంటాడు. అప్పుడు కావ్య, అంటే అండి అది నేను హాస్పిటల్కి ఇవాళ వద్దామని మీకు చెప్దామని అనుకున్నాను, కానీ మీరు ఉదయాన్నే ఎక్కడికో బయటికి వెళ్ళిపోయారు కదా, అందుకే నేను ఒక్కదాన్నే వచ్చేసాను అని అంటుంది. అప్పుడు రాజ్, అయితే ఇలా ఒక్కదానివే హాస్పిటల్కి వచ్చేస్తావా, తోడుగా ఎవరిని తీసుకొని రావా అని అంటాడు. అప్పుడు కావ్య, ఈయనేంటి నా మీద ఇంత కేర్ చూపిస్తున్నారు, ఇంత కంగారు పడుతున్నారేంటి, నేను అసలు నిజం తెలుసుకోవడానికి డాక్టర్ గారిని కలవడానికి వచ్చానని ఈయనకి తెలిసిపోయిందా, అందుకనే ఇలా మాట్లాడుతున్నారా, అందుకనే ఫామ్ హౌస్ కి వెళ్లాల్సిన ఈయన కూడా హాస్పిటల్ కి వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు రాజ్, ఏంటి కళావతి ఇంకా ఇక్కడే ఉన్నావు, పద ముందు ఇంటికి వెళ్దాం అని అంటాడు. అప్పుడు కావ్య, నేను ఇంకా డాక్టర్ గారిని కలవలేదు, చెకప్ చేయించుకున్న తర్వాత అప్పుడు ఇంటికి వెళ్దాం అని అంటుంది. అప్పుడు రాజ్, అది కాదు కళావతి, నేను నీకన్నా ముందే ఈ రోజు డాక్టర్ గారు ఫ్రీగా ఉన్నారో లేదో అని కనుక్కున్నాను. ఈ రోజు డాక్టర్ గారు చాలా బిజీగా ఉన్నారంట, ఈ రోజు చెకప్ చేయడం అసలు కుదరదంట అని అంటాడు. స్వప్న పెట్టుకున్న లాంటి తాన్లూమ్స్ fancy Korean trendy design studs for girls మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు కావ్య, లేదండి నేను అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను అని అంటుంది. ఈలోగా అక్కడికి శాంతి వచ్చి, మేడం ఈ రోజు ఓపీస్ అన్ని చూడడం అయిపోయాయి మేడం, ఇప్పుడే వెంటనే ఎమర్జెన్సీ సర్జరీ ఒకటి ఉంటే అక్కడికి వెళ్లారు, ఈ రోజు ఓపీ చూడడం కుదరదు మేడం, రేపు మార్నింగ్ రండి అని అంటుంది. అప్పుడు కావ్య, అలా ఎలా కుదురుతుంది నర్స్, ఒకసారి మీరు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని మీరు పోస్ట్ పోన్ చేయరు కదా, మార్చరు కదా అని అంటుంది. అప్పుడు నర్స్, లేదు మేడం, ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పోస్ట్ పోన్ చేస్తాము అని అంటుంది. అప్పుడు రాజ్, విన్నావు కదా కళావతి, పద ఇంటికి వెళ్దాం, రేపు నేను నిన్ను తీసుకొని వస్తాను అని అంటాడు. అప్పుడు కావ్య, ఎలాగో డాక్టర్ గారు సర్జరీకి వెళ్లారు అని నర్స్ కూడా చెప్తుంది, పైగా ఈయనేమో ఇక్కడే ఉన్నారు, ఈయన ఉండగా నేను డాక్టర్ గారిని అసలు నిజం అడిగి తెలుసుకోలేను, పైగా డాక్టర్ గారిని కూడా ఈయన మేనేజ్ చేసే ప్రమాదం ఉంది, ఇప్పుడు సైలెంట్ గా ఇంటికి వెళ్ళిపోయి మరోసారి ఈయనకి తెలియకుండా హాస్పిటల్కి వచ్చి అప్పుడు డాక్టర్ గారితో మాట్లాడాలి అని అనుకుని సరే పదండి అని అంటుంది. అప్పుడు రాజ్, అమ్మయ్య కళావతిని ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోతున్నాను అని కుదుటపడి కావ్యని అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్లిపోతూ ఉంటాడు. అలా కళ్యాణ్ రాజ్ కావ్యలు ఇద్దరు ఇంటికి రాగానే తన సంతోషాన్ని ఆపుకోలేక కావ్య ప్లాన్ ఫ్లాప్ అయ్యింది అని, ఏంటి వదిన డాక్టర్ గారిని కలవలేదు కదా అని అంటాడు. ఆ మాట వినగానే కావ్య, నేను డాక్టర్ గారిని కలవలేదని కవి గారికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతుంది. ఏంటి కవి గారు, నేను డాక్టర్ని కలవలేదని మీకెలా తెలుసు అని అంటుంది. అప్పుడు రాజ్, నేనే నేనే చెప్పాను కళావతి, మనం వచ్చే దారిలో కళ్యాణ్ నాకు డాక్టర్ ఏమన్నారు అని మెసేజ్ చేశాడు. అప్పుడు నేను డాక్టర్ గారిని కలవలేదు, డాక్టర్ గారు సర్జరీలో ఉన్నారని చెప్పాను అని అంటాడు. అప్పుడు కావ్య అలాగా అని సైలెంట్ గా రూమ్ లోకి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోగానే అప్పుడు రాజ్, ఒరే కళ్యాణ్, కాసేపు కూడా నీ ఆత్రాన్ని ఆపుకోలేవా? అలా మీ వదిన ముందే అడిగేయాలా? తర్వాత నన్ను అడిగితే నేను చెప్పేవాణ్ణి కదరా అని అంటాడు. అప్పుడు కళ్యాణ్ సారీ అన్నయ్య అని అంటాడు. అప్పుడు రాజ్, ఎవడికి కావాలరా నీ సారీ? నేను మేనేజ్ చేశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ వదినకి అనుమానం వచ్చి ఉంటే ఎంత ప్రాబ్లం అయ్యేది అని అంటాడు. అప్పుడు కళ్యాణ్ సారీ అన్నయ్య, ఇంకొకసారి అలా చెయ్యను అని వెళ్ళిపోతాడు. అలా కావ్య వాళ్ళ గదిలోకి వెళ్ళి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకరోజు కళ్యాణ్ రాజ్ని బయటికి తీసుకెళ్లి మాట్లాడాలని అనుకున్నాడని, ఇంకొకసారి కావ్య జ్యూస్ తాగుతున్నప్పుడు కళ్యాణ్ హడావిడిగా వచ్చి ఏంటొదినా జ్యూస్ తాగేశావా అని అన్నాడని, పైగా ఈ రోజు కూడా ఏంటి వదినా డాక్టర్ని కలవలేదు కదా అని అన్నాడని, ఈ అన్ని సిచ్యువేషన్స్ అన్నిటినీ గుర్తు చేసుకొని ఆలోచిస్తే జరిగింది మొత్తం కళ్యాణ్కి తెలుసని, పైగా అసలు నిజం కూడా కళ్యాణ్కి తెలిసే అవకాశం ఉందని వెంటనే కళ్యాణ్ని అడిగి అసలు నిజం తెలుసుకోవాలని కళ్యాణ్ వాళ్ళ గదిలోకి వెళ్తుంది. అప్పుడు కళ్యాణ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే అప్పుడు కావ్య, ఏంటి కవి గారు ఇంకా ఎంతకాలమని నా దగ్గర ఈ నిజాన్ని దాయాలనుకుంటున్నారు అని అంటుంది. అప్పుడు ఆ మాట వినగానే కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. వెనక్కి తిరిగి చూస్తే కావ్య ఉంటుంది. ఏంటోదినా నేనేం నిజాన్ని దాచాను అని అంటాడు. అప్పుడు కావ్య, నాకంతా తెలిసిపోయింది కవిగారు, మీరు మీ అన్నయ్య కలిసి నా దగ్గర ఏదో నిజాన్ని దాస్తున్నారు. మీరు కూడా నా దగ్గర ఎందుకని నిజాన్ని దాయాలనుకుంటున్నారు? అసలు మీ అన్నయ్య ఎందుకలా ప్రవర్తిస్తున్నారు అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నన్ను క్షమించు వదినా, నేను అసలు నిజాన్ని నీతో చెప్పాలనే అనుకున్నాను, కానీ అన్నయ్యే వద్దన్నాడు అని అంటాడు. ఆ మాట వినగానే కావ్య ఆశ్చర్యపోతుంది. ఆయన నాకు నిజాన్ని ఎందుకు చెప్పొద్దన్నారు అని అనుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.